Post number four reporting, taxi రాలేదు. పోస్ట్ నెంబర్ త్రీ, ట్యాక్సీ మమ్మల్ని పది నిమిషాల క్రితం దాటి వెళ్ళిపోయింది. Post number four receiving, taxi రాలేదు. Report to inspector. Post number two reporting. Post number two reporting sir. Taxi post number three దాటి వెళ్ళింది, కానీ పోస్ట్ నెంబర్ ఫోర్ దాటి వెళ్ళలేదు. మధ్యలో ఎక్కడో ఆగుండాలి. ఆల్రైట్, బీ అలర్ట్, నేనొస్తున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. అప్పటికి నెంబరు పన్నెండు ఇంటికి వెళ్లి అక్కడున్న ఇద్దర్నీ అరెస్టు చేసి రాజుని విడిపించాడు స్వరాజ్యరావు. రాజు, శ్రీరామ్ కూడా వ్యాన్లో ఉన్నారు. ఎలక్ట్రిసిటీ బోర్డు వ్యాన్ అని వ్యాన్ మీద రాసున్నా నిజానికి అది క్రైమ్ బ్రాంచి వారి వ్యాన్. మఫ్టీలో ఉన్న పోలీస్ డ్రైవర్ వ్యాన్ డ్రైవ్ చేస్తున్నాడు. రోడ్డు పక్కగా ఆగున్న ట్యాక్సీని చూశాడు ఇన్స్పెక్టర్. వ్యాన్ ఆపాడు డ్రైవర్. ట్యాక్సీలో ఎవరూ లేరు. యుగంధర్ వెంబడించడం మంచి పనైంది అని inspector Swarajyarao taxi number D N T nine two nine eight seven six నల్లటి ఫియట్ ఎవరిదో కనుక్కొని ఆ టాక్సీ డ్రైవర్ ఏమయ్యాడో తెలుసుకోండి అని సార్జెంటు శివంకి చెప్పి మళ్లీ వ్యాన్లో బయలుదేరాడు. అతను ఎక్కిన బస్సు వెనకే కాస్త దూరంలో ఒక పాత అంబాసిడర్ కారు వెళ్తుండడం యుగంధర్ గమనించాడు. అవకాశం కలిగినా బస్సు రెండుసార్లు ఆగినా ఆ అంబాసిడర్ కారు స్పీడు తగ్గించి వెళ్లి బస్సును ఓవర్టేక్ చేసిన తర్వాత మళ్లీ బస్సు వెనకే వెళ్లడం వల్ల ఆ అంబాసిడర్లో వాళ్లు ఆ ట్యాక్సీలోంచి దిగిన వ్యక్తిని వెంబడిస్తున్నారని యుగంధర్ గ్రహించాడు. ఎటొచ్చి తను కూడా ఆ వ్యక్తిని వెంబడిస్తున్నట్టు వాళ్ళు తెలుసుకున్నారా లేదా? Bus Guindy railway station stop వద్ద ఆగింది. బస్సులోంచి ఆ వ్యక్తి దిగాడు. చకచకా గిండి రైల్వే స్టేషన్లోకి వెళ్ళాడు. అంబాసిడర్ కారులోంచి ఇద్దరు దిగడం యుగంధర్ చూశాడు. తను మోటార్ సైకిల్ రోడ్డు పక్కగా ఉన్న ఒక షాప్ ముందాపి చకచకా రైలు స్టేషన్లోకి వెళ్ళాడు. అప్పటికే ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఎందుకైనా మంచిదని తాంబరానికి ఒక టికెట్టు, బీచ్ స్టేషన్కి ఒక టికెట్టు కొనుక్కుని యుగంధర్ త్వర త్వరగా ప్లాట్ఫారం మీదకు వెళ్ళాడు. తాంబరం నుంచి వస్తున్న వ్యక్తి మళ్లీ తాంబరం వైపు వెళ్ళడు, బహుశా బీచ్ వైపే వెళతాడు అనుకుని యుగంధర్ అటు వెళ్లే రైలు ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళాడు. జనంతో ప్లాట్ఫామ్ కిటకిటలాడుతోంది. రైలు కోసం కాచుకున్న ఒక గుంపులో మధ్యగా నిల్చున్న ఆ వ్యక్తిని చూశాడు యుగంధర్. అతనికి కనిపించకుండా కాస్త దూరంలో నిల్చున్నాడు. అంబాసిడర్ కారులో అతన్ని వెంటాడొచ్చిన వారిని యుగంధర్ సరిగ్గా చూడలేదు, గుర్తుపట్టలేదు. గుర్తుపట్టినా ప్రస్తుతం చేయగలిగింది ఏమీ లేదు. రైలొచ్చింది. ఆ వ్యక్తి రైలెక్కాడు. తనని ఎవరో వెంటాడుతున్నారనే అనుమానం ఉన్నట్లేదా అతనికి. ఒక్కసారైనా వెనక్కి చూడలేదు. ఎందుకైనా మంచిదని యుగంధర్ అతనెక్కిన పక్క కంపార్ట్మెంట్లోకి ఎక్కాడు. ప్రతి స్టేషన్లోనూ రైలు ఆగగానే యుగంధర్ ముందుగా ప్లాట్ఫామ్ మీదకు దిగి పక్క కంపార్ట్మెంట్ వైపు చూస్తున్నాడు. సైదాపేట, మాంబళం, కొడంబాకం స్టేషన్లు దాటిపోయాయి. ఎవరు నువ్వు? అడిగాడు యుగంధర్ పక్కనే నిల్చున్న మనిషి. అతని పక్కన ఇంకో మనిషి.
మీరెవరు? అడిగాడు యుగంధర్. ఎందుకు మమ్మల్ని వెంబడిస్తున్నావు? అడిగాడు రహస్యంగా ఒక అతను. మిమ్మల్ని కాదు, బాస్ చెప్పారు ఆ వ్యక్తిని అన్నాడు యుగంధర్. ఇంకొకళ్ళని పంపిస్తున్నానని బాస్ మాకు చెప్పలేదు. అన్ని విషయాలు అందరికీ బాస్ చెప్పరు అన్నాడు యుగంధర్. బాస్ నీకేం చెప్పారు? అడిగాడు ఒకతను. బాస్ నాకు చెప్పిన విషయాలు నీకు చెప్పవలసిన అవసరం లేదు. మీకు చెప్పిన పనులు మీరు చేయండి, నాకు చెప్పిన పనులు నేను చేస్తాను అన్నాడు యుగంధర్ ధీమాగా. వెనక్కి కానీ పక్కకు కానీ చూడకుండా చకచకా టెలిఫోన్ బూతుకు వెళ్ళాడు ఆ వ్యక్తి. హలో, గంగారం గారా? నేను అన్నాడు. హలో, గంగారం స్పీకింగ్. ఇంకా ఏమీ తెలియలేదు. శ్రీరామ్ బదులు ఇంకో మనిషిని మా వాళ్ళు ఎందుకు బంధించి తీసుకొచ్చారో కనుక్కుంటున్నాను. శ్రీరామ్ని పట్టుకునే ఏర్పాట్లు చేస్తున్నాను అన్నాడు గంగారాం. చాలా thanks, కానీ నేనెవరో తెలుసుకోవడానికి మీరు ఇద్దరు మనుషుల్ని ఏర్పాటు చేయడం మన ఒప్పందానికి విరుద్ధం. గంగారం నవ్వాడు. శ్రీరామ్ని మీరు హత్య చేశారనే అనుమానం కలిగింది. అలా హత్య చేస్తే ఆ హత్యా నేరం మా మీదకు రాకుండా ఉండేందుకు, వారి మీద అనుమానం రాకుండా ఉండేందుకు హత్యలో ఆరితేరిన వాళ్ళని ఇద్దరినీ మిమ్మల్ని వెంటాడి మీకు సహాయం చేయమన్నాను. ఆ విషయం నాకు ముందుగా చెప్పవలసింది మీరు. తక్షణం ఆ ఇద్దరిని నన్ను వెంటాడడం మానమనండి. లేదా లేదా ఏంటి బెదిరింపు? అడిగాడు గంగారాం. మీ పేరు నాకు రికమెండేషన్ చేసిన మనిషి చాలా గొప్పవాడు. మీకన్నా అన్ని విధాలా ఘటికుడు. ఆయనకి కోపం వస్తుంది. ఎవరైనా? చెప్పను. గంగారాం సందిగ్ధంలో పడ్డాడు. చాలా పెద్ద హోదాల్లో ఉన్నవాళ్లు, చాలా పలుకుబడున్నవాళ్లు తన సహాయం కోరుతూ ఉంటారు. అలాంటి వారికి ఎవరికైనా కోపమొస్తే తన విషయం బయటపడుతుంది. ఒకవేళ పోలీసుల నుంచి తప్పించుకున్నా తన వ్యాపారం మూసుకోవాల్సి వస్తుంది. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని అతని నుంచి ఇంకా డబ్బు గుంజాలని తను ప్రయత్నం చేయడం పొరపాటైంది. వాళ్ళని నాతో టెలిఫోన్లో మాట్లాడమనండి, నేను చెబుతాను. వెరీ గుడ్, రెండు గంటల తర్వాత ఫోన్ చేస్తాను. శ్రీరామ్ విషయం తేల్చి చెప్పండి అని ఆ వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. టెలిఫోన్ బూత్కి కాస్త దూరంలో నిల్చున్న గంగారం మనుషులిద్దరూ సిగరెట్లు కాల్చుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ వ్యక్తిని ఓ కంట కనిపెడుతూ. అతను టెలిఫోన్ బూతులోంచి తిన్నగా తమ దగ్గరికి రావడం చూసి ఆశ్చర్యపోయారు. మీ బాస్ మిమ్మల్ని వెంటనే ఫోన్ చేయమన్నారు అన్నాడు వాళ్లతో ఆ వ్యక్తి. ఆ ఇద్దరూ ఆశ్చర్యంతో చూశారు అతన్ని. మీరు నన్ను వెంబడిస్తున్నట్టు నాకు తెలుసు. మీ బాసుకు చెప్పాను. మీ బాస్ మిమ్మల్ని ఫోన్ చేయమన్నారు, చేయండి అన్నాడు ఆ వ్యక్తి. ఒకతను మాత్రం టెలిఫోన్ బూతులోకి వెళ్ళాడు. రెండు నిమిషాలు మాట్లాడి బయటకొచ్చి, సరే మేం వెళ్ళిపోతున్నామన్నాడు. మీరు వెళ్ళిపోవడం నేను చూస్తూ ఉంటాను అన్నాడు ఆ వ్యక్తి. ఆ ఇద్దరూ ఆటోరిక్షా ఎక్కి వెళ్ళిపోవడం చూసి తృప్తిపడి ఆ వ్యక్తి మరో ఆటోరిక్షా ఎక్కాడు. వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న యుగంధర్ వాళ్ల సంభాషణ విన్నాడు. తను జాగ్రత్తగా ఉండాలి. తను వెంబడిస్తున్నట్లు ఆ వ్యక్తికి తెలియకూడదు. అంతేకాదు, ఆ వ్యక్తి తనకి కనిపించకుండా పోకూడదు. శ్రీరామ్ విషయం తెలియాలంటే ఇతని ద్వారానే తెలుస్తుంది. యుగంధర్ ఒక ట్యాక్సీ ఎక్కి ఆటోని వెంబడించాడు.
డబ్బు కాసుపడి తప్పు చేశాం సార్, క్షమించండి అన్నాడు టాక్సీ డ్రైవర్ సెల్వరాజు. క్షమిస్తానో శిక్షిస్తానో తర్వాత విషయం. అతనికి ట్యాక్సీని ఎప్పుడిచ్చావు? ఏమని చెప్పి తీసుకున్నాడు? అడిగాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. మౌంట్ రోడ్డు స్టాండ్లో ఉన్నాను సార్. ఆయనొచ్చి ట్యాక్సీ కావాలన్నాడు. ఎక్కడికి అని అడిగాను. బీచ్కి అన్నాడు. ఇరవై రూపాయలన్నాను. సరే అని ట్యాక్సీ ఎక్కాడు. బీచ్కి వెళ్ళిన తర్వాత పేమెంట్ పక్కగా ఆపమన్నాడు. ఒక పూట ట్యాక్సీ కావాలని ఐదు వందలు ఇస్తానని అన్నాడు సార్. నన్నే డ్రైవ్ చేయమని అడుగుతున్నాడనుకున్నాను. తర్వాత చెప్పాడు తనే డ్రైవ్ చేసుకుని వెళతానని. ట్యాక్సీ తీసుకొచ్చి మౌంట్ రోడ్డు స్టాండు దగ్గర నాకు అప్పగిస్తానని మాటిచ్చాడు సార్. ఐదు వందల రూపాయలు ముందే ఇచ్చాడు సార్. ఆ బండి నీ స్వంతమేనా? అడిగాడు స్వరాజ్యరావు. అవును సార్. ఏ దొంగతనానికో స్మగ్లింగ్కో నీ బండి ఉపయోగించొచ్చు. నువ్వు పోలీసులకి జవాబు చెప్పాల్సి ఉంటుంది అని అనుమానం కలగలేదా నీకు? అనుమానం వేసింది సార్. ఆయనతో అన్నాను. అటువంటి పని ఏమీ కాదని నన్ను ఇబ్బందుల్లో పెట్టనని అన్నాడు సార్. చూస్తే చాలా పెద్ద మనిషిలా ఉన్నాడు, నమ్మాను. నాన్సెన్స్. ఐదు వందల కోసం ఒప్పుకున్నావు. ఏదైనా నేరం జరిగినా నీ మీదకి రాకుండా పటిష్టమైన ఎలిబి ఏర్పాటు చేసుకుని జాగ్రత్త పడ్డావు. సెల్వరాజు మాట్లాడలేదు. ఆయన ఎలా ఉన్నాడో వివరంగా ఆనవాళ్లు వర్ణించి చెప్పు అన్నాడు ఇన్స్పెక్టర్. లేత నీలం రంగు సూటు వేసుకున్నాడు సార్. పొట్టి కాదు, పొడుగు కాదు, కాస్త లావుగా ఉన్నాడు. నల్లని ఒత్తైన జుట్టు వెనక్కి దూకున్నాడు. చాలా డబ్బుగల మనిషిలా, చదువుకున్న వాళ్లా కనిపించాడు సార్. అంతేనా? ఇంకేమీ స్పష్టమైన గుర్తులు చెప్పలేవా? తల విదిలించాడు సెల్వరాజు. సరే, నువ్వెళ్ళు. నా బండి సార్. ట్రాఫిక్ ఆఫీసులో ఉంటుంది. రేపు వెళ్ళి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్తో మాట్లాడు. సార్, బండిస్తారా? ప్రయత్నించు. చేసిన తప్పు పనికి ఏం శిక్ష వేస్తారో చూడు అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. ట్యాక్సీలో స్టీరింగ్ వీల్ మీద తలుపు మీద వేలిముద్రలు తీయమని చెప్పారా ఇన్స్పెక్టర్? అడిగాడు. స్వరాజ్యరావు నవ్వి, తాతకి దగ్గు నేర్పుతున్నావా రాజు? యుగంధర్ ఏమయ్యారు? అతను తప్పించుకుని పోయాడా? ఇది ప్రస్తుత సమస్య అన్నాడు. తప్పించుకుని పోయుంటే యుగంధర్ ఫోన్ చేసి ఉండేవారు చెప్పాడు రాజు. గంగారం మీద తగిన సాక్ష్యం దొరికింది. ఇప్పుడు వెళ్ళి అరెస్టు చేయొచ్చు. యుగంధర్కి చెప్పి ఆ పని చేద్దామని కాచుకున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్. టెలిఫోన్ మోగింది. Yes, inspector Swarajyarao speaking. Yugandhar here. Poonamvalli high road మీద బ్లూ నైట్ హోటల్ ఎక్కడుందో తెలుసా? తెలుసు అన్నాడు ఇన్స్పెక్టర్. వెంటనే రాజుని అక్కడికి రమ్మనండి. గేటు బయట నేను నిల్చుంటాను. మమ్మల్ని కూడా రమ్మంటారా? అడిగాడు ఇన్స్పెక్టర్. అవసరం లేదు. ప్రస్తుతం రాజు ఒక్కడే వస్తే చాలు. మీరు హెడ్ క్వార్టర్స్లోనే ఉండండి. అవసరం కలగచ్చు. గంగారాంని అరెస్టు చేయడానికి తగిన సాక్ష్యం ఉంది. ఇప్పుడొద్దు, తర్వాత అని యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. బ్లూ నైట్ హోటల్ ఎక్కడుందో రాజుకు తెలుసు. క్రైమ్ బ్రాంచికి చెందిన ఓ పాత కారు తీసుకుని రాజు బయలుదేరాడు.
పది నిమిషాల తర్వాత హోటల్ బ్లూ నైట్ గేటు పక్కగా కారాపి దిగి గేటు దగ్గరికి వెళ్ళాడు. తనని రమ్మని యుగంధర్ ఏమయ్యాడు? గేటు దగ్గర నేల మీద పరీక్షగా చూశాడు. ఏదైనా ఇంకో పనిమీద వెళ్లవలసొచ్చినా ఆపదలో ఉన్నా యుగంధర్ నేల మీదో గేటు గోడ మీదో ఏదో గుర్తు పెడతాడు. అటువంటి గుర్తు కోసం వెతికాడు. ఏ గుర్తూ లేదు. ఏం చెయ్యాలి? ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్పాలా? తను ఇక్కడికి వచ్చేలోపున యుగంధర్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ఇంకెక్కడైనా కాచుకుని ఉండమని చెప్పాడా? లేక ఆ వ్యక్తిని వెంటాడుతూ ఇంకెక్కడికైనా వెళ్ళాడా? తను ఫోన్ చేయడానికి వెళితే ఆలోగా యుగంధర్ గేటు దగ్గరకొస్తే ఆలోచిస్తున్నాడు రాజు. గంగారం విసుగ్గా టెలిఫోన్ హుక్ మీద పెట్టేశాడు. కంగారుగా కూడా ఉన్నాడు. సామాన్యంగా తను ఫోన్ చేసే నాలుగైదు చోట్లకి ఫోన్ చేశాడు. తన మనుషులు ఎవరూ లేరు. విచిత్రం. రోజంతా తను చెప్పేటంతవరకు కాచుకోవలసిన మనుషులు కూడా మాయమయ్యారు. ఏకాంబరం తంబి కూడా ఫోన్ చేయలేదు. మనోహర్ కాలనీ నెంబర్ పన్నెండు ఇంటికి ఫోన్ చేస్తే ఎవరూ ఫోన్ తీయలేదు. ఏంటి జరిగింది? ఏమయ్యారు తన మనుషులంతా? టెలిఫోన్ మోగగానే గంగారం స్పీకింగ్ అన్నాడు. నేనే, శ్రీరామ్ విషయం. సారీ, శ్రీరామ్ని పట్టుకుని మీకు అప్పచెప్పలేను. మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఎప్పుడు ఎక్కడ అందజేయమంటారో చెప్పండి. ఏ పనైనా నిమిషంలో సాధించగల గంగారం అసమర్థుడు అనిపించుకున్నాడు. మిస్టర్, నీ వలన లేక శ్రీరామ్ విషయంలో నేను జోక్యం చేసుకోవడం వల్లో ఎందువల్లో తెలీదు. నా మనుషులంతా చెల్లాచెదురైపోయారు. నేనేమీ చేయలేను. ఆల్ రైట్, తర్వాత ఫోన్ చేస్తాను. గంగారాం రిసీవర్ పెట్టేశాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి ఫోన్ చేసి హోటల్ బ్లూనెట్ దగ్గరకొచ్చాడు. రాజు రాగానే కాపలా కాయడం రాజుకు అప్పచెప్పి తను బట్టలు మార్చుకుని తిరిగి వద్దామనుకున్నాడు. కానీ వ్యవధి లేకపోయింది. ఆ వ్యక్తి హోటల్లోంచి బయటకొచ్చాడు. అతని చేతిలో బ్రీఫ్ కేసు ఉంది. అంతే, ట్యాక్సీ పిలిచి ఎక్కి ట్యాక్సీ డ్రైవర్కి ఏదో చెప్పాడు. ట్యాక్సీ కదిలింది. యుగంధర్ సందేహించలేదు. తను ఇంకో ట్యాక్సీ ఎక్కాడు. ముందు వెళుతున్న ట్యాక్సీని వెంబడించు, తప్పించుకుపోకూడదు అన్నాడు డ్రైవర్తో. ఎవరు సార్ మీరు? అడిగాడు ట్యాక్సీ డ్రైవర్. పోలీస్ అన్నాడు యుగంధర్. ట్యాక్సీ డ్రైవర్ ఎదురు చెప్పలేదు. ముందు వెళుతున్న ట్యాక్సీని వెంబడించడం ప్రారంభించాడు. చాలా స్పీడుగా వెళుతోంది. ఎవరినుంచి తప్పించుకోవడానికి అన్నట్టు లేదు. త్వరగా వెళ్లమని ప్యాసింజర్ చెప్పడం వల్ల డ్రైవ్ చేస్తున్నట్లు డ్రైవ్ చేస్తున్నాడు ముందు వెళుతున్న ట్యాక్సీ. పూనంవల్లి హైరోడ్డు మీదుగా వెళ్లి ఈగా థియేటర్ వద్ద కుడివైపుకి బ్రిడ్జి మీద నుంచి నుంగంబాకం దాటి త్యాగరాయ నగర్ మీదుగా నందనం దగ్గర మౌంట్ రోడ్డు చేరుకుంది. మౌంట్ రోడ్డు చేరుకున్న తర్వాత తాంబరం వైపు తిరిగింది. మళ్లీ అతను మనోహర్ కాలనీకి వెళుతున్నాడా? ఎందుకు? హోటల్ నుంచి గంగారాంకి ఫోన్ చేస్తే గంగారాం అతన్ని మనోహర్ కాలనీకి రమ్మన్నాడా? ఆలోచిస్తూ యుగంధర్ ముందు వెళుతున్న ట్యాక్సీ వైపు చూస్తున్నాడు. గిండి దాటింది. సెయింట్ థామస్ కూడా వెళ్ళిపోయింది. మీనంబాకం విమానాశ్రయం రాగానే ఎయిర్పోర్ట్లోకి ట్యాక్సీ వెళ్ళింది. యుగంధర్ కూడా తన ట్యాక్సీని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళమన్నాడు.
అతను ట్యాక్సీకి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళాడు. అతను ఎంక్వైరీకి వెళ్లి ఏదో అడిగాడు. తర్వాత పబ్లిక్ టెలిఫోన్ బూతులోకి వెళ్లి టెలిఫోన్ చేసి తిరిగొచ్చి ఇంకో గంటలో బయలుదేరే బెంగళూరు ఫ్లైట్కి టికెట్ తీసుకున్నాడు. వెంటనే కౌంటర్ వద్దకు వెళ్లి తర్వాత సెక్యూరిటీ చెక్ దాటి లోపలికి వెళ్లి ప్యాసింజర్స్ కూర్చునే హాల్లో కూర్చున్నాడు. సామాన్యంగా బెంగళూరు వెళ్లే విమానాల్లో అప్పటికప్పుడు సీటు దొరకదు. ఒకరోజు ముందు టికెట్ కొన్నా వెయిటింగ్ లిస్టులో ఉండవలసి వస్తుంది. అటువంటిది అతని అదృష్టంలా ఉంది. ఆ వేళటి ఫ్లైట్లో ఖాళీ ఉంది. ఒక సీటేనా, ఇంకో సీటు కూడా ఖాళీ ఉందా? విమానం బయలుదేరడానికి ఇంకా ముప్పావు గంట వ్యవధుంది. యుగంధర్ విమానాశ్రయంలోని పోలీసు అధికారిని కలుసుకున్నాడు. తనని తాను పరిచయం చేసుకున్నాడు. సారీ యుగంధర్, మీరు ఈ మెకానిక్ వేషంలో లేకపోతే మిమ్మల్ని గుర్తుపట్టేవాణ్ణి. ఏమిటి విశేషం అడిగాడు ఆ అధికారి. చెప్పాడు యుగంధర్. జస్ట్ వన్ మినిట్, కనుక్కొని చెబుతాను అని గదిలోంచి బయటకు వెళ్లి ఐదు నిమిషాల తర్వాత తిరిగొచ్చి, ప్యాసింజర్ పేరు డాక్టర్ భగీరథి, అఫీషియల్ కోటాలోంచి ఒక సీటు మీకు రిజర్వ్ చేశాను, ఇంకేం కావాలో చెప్పండి అన్నాడు. డాక్టర్ భగీరథి అది అసలు పేరా మారు పేరా అడిగాడు యుగంధర్. వెళ్ళి ఆయన్నడిగి అవసరమైతే సోదా చేస్తే తప్ప తెలీదు. అవసరం అనుకుంటే చేస్తాను. అవసరం లేదు, బెంగళూరు చేరుకున్న తర్వాత నేను తెలుసుకుంటాను. పిట్ట బెదిరిపోకూడదు. మరో సహాయం, వీలైతే నాకు వేరే డ్రెస్ ఏదైనా ఇవ్వగలరా అడిగాడు యుగంధర్. ఆ ఉద్యోగి నవ్వి, చాలా కష్టం, మీ అంత ఒడ్డు పొడుగు ఉండేవాళ్లు అరుదు, అయినా ప్రయత్నిస్తాను అని మళ్ళా బయటకు వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత ఫుల్ సూట్లో ఉన్న ఒక అతనితో తిరిగొచ్చాడు. You are lucky Yugandhar, ఈయన mister Kishore Kumar, C B I, routine మీద ఇలా వచ్చారు. తన డ్రెస్ ఇవ్వగలనని చెప్పారు. Thank you mister Kishore అన్నాడు యుగంధర్. ఐదు నిమిషాల తర్వాత యుగంధర్ లేత కాఫీ రంగు సూట్లోకి మారాడు. ఇంకేం కావాలి, డబ్బు కావాలా అడిగాడు పోలీస్ అధికారి. అవసరం లేదు, నా దగ్గరుంది. ఏ పేరున నాకు టికెట్ తీసుకున్నారు? బి అబ్రహాం. మొదట స్ఫురించిన పేరునే తీసుకున్నాను. ఏం అడిగాడు ఆ ఉద్యోగి. దయచేసి ఈ వివరాలన్నీ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి ఫోన్ చేసి చెప్పండి. బెంగళూరు నుంచి నేను ఫోన్ చేస్తానని, అప్పటి వరకు రాజుని, శ్రీరామ్ అనే అతన్ని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఆఫీసులోనే ఉండమని చెప్పండి. మెనీ మెనీ thanks, వస్తాను అన్నాడు యుగంధర్. సెక్యూరిటీ చెక్ దాటి యుగంధర్ వెళ్లి బెంగళూరు వెళ్లే ప్యాసింజర్స్తో పాటు కూర్చున్నాడు. డాక్టర్ భగీరథి తన వైపు చూడనైనా చూడలేదు. యుగంధర్ కూడా అతని వైపు చూడడం లేదు. బెంగళూరు విమానం బయలుదేరుతోందని ప్రయాణికుల్ని విమానం ఎక్కమని స్పీకర్లో అనౌన్స్ చేశారు. అందరూ కదిలారు. అందరితో పాటు యుగంధరు కదిలాడు.
బెంగళూరు విమానాశ్రయంలో బ్రీఫ్ కేసు తీసుకుని డాక్టర్ భగీరథి చకచకా బయటికి వెళ్లాడు. అందరితో పాటు యుగంధర్ కూడా వెళ్లాడు. భగీరథి చకచకా కారు పార్కింగ్ స్పేస్ వద్దకు వెళుతుండగా ఒక పెద్ద మనిషి డాక్టర్ భగీరథిని పలకరించడం, ఒక నిమిషం మాట్లాడిన తర్వాత భగీరథి కారుకి వెళ్లిపోవడం చూశాడు యుగంధర్. కారు నెంబరు జ్ఞాపకం పెట్టుకున్నాడు. భగీరథితో మాట్లాడిన వ్యక్తి తనకు ఎదురుగా వచ్చాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇందాక మీతో మాట్లాడిన ఆయన్ని నేనెక్కడో చూశాను, జ్ఞాపకం రావడం లేదు అన్నాడు యుగంధర్. ఆయన డాక్టర్ భగీరథి అన్నాడు ఆ పెద్ద మనిషి. యుగంధర్ thanks చెప్పి టాక్సీ స్టాండ్ వైపు వెళ్ళాడు. మారుపేరు కాదు, డాక్టర్ భగీరథి నిజంగా డాక్టర్ భగీరథే కనుక తను భగీరథిని వెంటాడవలసిన అవసరం లేదు. ఎక్కడుంటున్నాడో తెలుసుకోవడం కష్టం కాదు. డాక్టర్ భగీరథి శ్రీరామ్ని ఎత్తుకుపోవడానికి, హత్య చేయడానికి ఎందుకు ప్రయత్నించాడు? డాక్టర్ భగీరథికి శ్రీరామ్కి ఏమిటి సంబంధం? ఆలోచిస్తూ యుగంధర్ ట్యాక్సీ ఎక్కి కంటోన్మెంట్ ప్రాంతాల్లో ఉన్న హోటల్ ఇంటర్నేషనల్ డీలక్స్కి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు టెలిఫోన్ పెట్టేసి రాజువైపు తిరిగి యుగంధర్ ఫోన్ చేశాడు అన్నాడు. రాజు తల ఊపాడు. బెంగళూరులో హోటల్ ఇంటర్నేషనల్ డీలక్స్లో ఉన్నారట. శ్రీరామ్ని నిన్ను వెంటనే బయలుదేరి బెంగళూరుకి రమ్మన్నారు. సామాన్యంగా అవసరమయ్యే వస్తువులు తీసుకుని రమ్మన్నారు చెప్పాడు ఇన్స్పెక్టర్. విమానంలోనా అడిగాడు రాజు. క్లెజ్జర్లో బయలుదేరి రమ్మన్నారు. ఇంకా పటిష్టమైన సాక్ష్యం సంపాదించి గంగారాంని కస్టడీలోకి తీసుకోమన్నారు. డాక్టర్ భగీరథి విషయం గంగారాం ఏమైనా చెబితే తనకి ఫోన్ చేయమన్నారు. మీరు బయలుదేరండి అన్నాడు ఇన్స్పెక్టర్. Thank you అని శ్రీరామ్తో పాటు రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. Welcome to Bengaluru city Yugandhar, చాలా రోజులైంది, కూర్చోండి అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు Bengaluru city police commissioner Rudrappa. Thank you, ఈ మధ్య ఇటు రావాల్సిన పని లేకపోయింది, మీరు మద్రాసు రాలేదు అన్నాడు యుగంధర్. ఎక్కడ దిగారు అడిగాడు రుద్రప్ప. యుగంధర్ చెప్పాడు. పని మీద వచ్చుంటారు. మీ అసిస్టెంట్ రాజు కూడా వచ్చాడా? వస్తాడు ఈ రాత్రికి. అవును, పని మీద వచ్చాను అంటూ యుగంధర్ పత్రికల్లో తను శ్రీరామ్ ఫోటో ప్రకటించిన విషయం చెప్పాడు. చూశాను యుగంధర్, ఆ పోలికల కల మనిషి కనిపించకుండా పోయినట్లు మాకు కంప్లైంట్ రాలేదు. వచ్చుంటే వెంటనే మీకు తెలియజేసేవాణ్ణి అన్నాడు రుద్రప్ప. అవును, లక్ష రూపాయల బహుమానం ప్రకటించినా అతనెవరో తెలియజేయడానికి ఎవరూ రాలేదు. చాలా చిత్రంగా లేదు అన్నాడు యుగంధర్. ఎస్, మీ ప్రకటనను బట్టి అది ఎమ్నీషియా కేసు అని గ్రహించాను. అతని బంధువో ఆప్తులో అతన్ని గుర్తుపట్టకపోవడం ఆశ్చర్యంగానే ఉంది. ఇంతకీ ఆ కేసు సందర్భంలోనే మీరు ఈ ఊరొచ్చారా అడిగాడు రుద్రప్ప. ఈ ఊళ్ళో ప్రాక్టీసు చేస్తున్న డాక్టర్ భగీరథిని గురించి ఏమైనా చెప్పగలరా అడిగాడు.
డాక్టర్ భగీరథి నాకు పర్సనల్గా తెలుసు. చాలా తెలివైన డాక్టర్, జనరల్ ప్రాక్టీషనర్. మల్లేశ్వరంలో నర్సింగ్ హోం ఉంది. ఇల్లు కూడా నర్సింగ్ హోంలో పక్కనే ఉంది. ఎందుకు అతని గురించి అడుగుతున్నారు యుగంధర్? గంగారాంకి ఫోన్ కాల్ రావడం, మనోహర్ కాలనీకి మారువేషంలో భగీరథి వెళ్లడం, రాజును చూసి శ్రీరామ్ కాడని చెప్పి వెళ్ళిపోవడం, భగీరథిని వెంటాడుతూ తను బెంగళూరు రావడం అంతా వివరంగా చెప్పాడు యుగంధర్. చాలా మిస్టీరియస్గా ఉంది డాక్టర్ భగీరథి ప్రవర్తన. డాక్టర్తో నాకు బాగా పరిచయం ఉంది. మనం వెళ్ళి ఆయన్ని కలుసుకుని అడిగితే అన్నాడు రుద్రప్ప. నోనో, భగీరథి ప్రవర్తన మిస్టీరియస్గానే కాదు, అనుమానాస్పదంగా కూడా ఉంది. ఆయన మద్రాసు రావడం, శ్రీరామ్ని కలుసుకోవడానికి ప్రయత్నించడం నాకు తెలిసినట్లు కానీ, ఆయన మీద నాకు అనుమానం ఉన్నట్లు కానీ ఇప్పుడప్పుడే బయటపెట్టడం నాకిష్టం లేదు. అదీకాక డాక్టర్ భగీరథి మారువేషంలో వెళ్ళాడు. మనోహర్ కాలనీకి తను వెళ్లలేదని, మద్రాసు ఏదో పని మీద వెళ్లానని బుకాయిస్తే మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆయన్ని గురించి కొంత దర్యాప్తు చెయ్యాలి అన్నాడు యుగంధర్. అఫ్కోర్స్ మీకు మా డిపార్ట్మెంట్ పూర్తి సహకారం అందిస్తుంది. ఒక విషయం ఆలోచిస్తున్నాను అని సిగరెట్ వెలిగించి, ప్రతిభావంతుల దక్షిణామూర్తి గారి అబ్బాయి కుమార్ మూడు నెలలుగా కనిపించకుండా పోయాడు. డాక్టర్ భగీరథి దక్షిణామూర్తి గారికి దగ్గర బంధువు. కుమార్ కనిపించకుండా పోవడానికి, భగీరథి మద్రాసు వచ్చి శ్రీరామ్ని కలుసుకోవడానికి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు రుద్రప్ప. ప్రతిభావంతుల దక్షిణామూర్తి గారి పేరు విన్నాను. పారిశ్రామికవేత్త, బిజినెస్ మ్యాన్ ఆయనేగా? అవును. ఆయన కొడుకు కనిపించకుండా పోయాడా? వివరంగా చెబుతారా? పోలీస్ కమిషనర్ రుద్రప్ప కుమార్ కనిపించకుండా పోవడం గురించి తనకి తెలిసిన వివరాలన్నీ చెప్పాడు. అఫ్కోర్స్ మీ ప్రకటన చూడగానే దక్షిణామూర్తి గారు తన కొడుకు ఫోటో కూడా పత్రికల్లో ప్రకటిద్దామని అన్నారు. ప్రస్తుతానికి వద్దని, తర్వాత ఆ విషయాలు ఆలోచిద్దామని సలహా ఇచ్చాను అన్నాడు రుద్రప్ప. కుమార్ అంటున్నాడు యుగంధర్. నోనో, కుమార్కి శ్రీరామ్కి ఎక్కడా పోలిక లేదు. మీరు ప్రకటించిన ఫోటో నేనే కాదు, దక్షిణామూర్తిగారు, ఆయన భార్య అందరం చూశాం. శ్రీరామే కుమార్ అనే అనుమానం ఉంటే అప్పుడే మిమ్మల్ని కలుసుకునేవాళ్లు. కుమార్ ఫోటో మీ వద్దుందా? అడిగాడు యుగంధర్. ఓఎస్, కుమార్ ఫోటోలు అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించాం, చూపిస్తానుండండి అంటూ బల్ల సొరుగులోంచి ఒక ఫైల్ తీసి యుగంధర్కి ఇచ్చాడు రుద్రప్ప. యుగంధర్ ఫోటో చాలా పరీక్షగా చూశాడు. ఎక్కడా మొహంలో ఏ కొసానా పోలిక లేదు. ఆ ఇద్దరి మొహాలు ఒకటి కావు. ఇదొకటేనా? ఇంకా కాపీలున్నాయా? కాపీలున్నాయి. ఏం మీకు కావాలా? అడిగాడు రుద్రప్ప. ఎస్, నేను తీసుకువెళతాను. దయచేసి నేనిక్కడికి వచ్చినట్లు కానీ, భగీరథిని గురించి దర్యాప్తు చేస్తున్నట్టు కానీ భగీరథికి దక్షిణామూర్తి గారికి చెప్పకండి. ప్రస్తుతానికి రహస్యంగా ఉంచండి చెప్పాడు Yugandhar. That is all right. నాతోనేగా చెప్పారు, నేనెవరికీ చెప్పను అన్నాడు రుద్రప్ప.
మెజెస్టిక్ సర్కిల్ దగ్గర పబ్లిక్ టెలిఫోన్ బూత్లోకి వెళ్లాడు యుగంధర్. అంతకుముందు కమిషనర్ ఆఫీసులో టెలిఫోన్ డైరెక్టరీ చూసి డాక్టర్ భగీరథి ఫోన్ నెంబర్ రాసుకున్నాడు. ఆ నెంబర్ తిప్పాడు. Hello, doctor Bhagirathi clinic. ఒక స్త్రీ కంఠస్వరం. డాక్టర్ గారున్నారా? అడిగాడు యుగంధర్. మీ పేరు? దయచేసి డాక్టర్ గారికి కనెక్ట్ చేయండి. నేను ఆయన పేషెంట్ని, అవసరంగా మాట్లాడాలి. Just one minute. అర నిమిషం తర్వాత డాక్టర్ భగీరథి స్పీకింగ్ అన్న మాటలు వినిపించాయి. నేను గంగారాంని. అలాగా, ఏం కావాలి? భగీరథి ప్రశ్న. డాక్టర్, నేను గంగారాంని, శ్రీరామ్ విషయం. మిస్టర్, మీరు నా పేషెంటా లేక శ్రీరామా? ఏం కావాలో చెప్పండి. డాక్టర్, బుకాయించకండి. అనవసరంగా మీకు ట్రబుల్ ఇవ్వడానికి ఫోన్ చేయడం లేదు. మీరిచ్చిన రెండు లక్షలు తిరిగి ఇవ్వడానికి ఫోన్ చేస్తున్నాను. నా మనిషి చేత మీ క్లినిక్ పంపించినా గంగారాం మోసం చేశాడనే పేరు నాకొద్దు. మీరెవరో నాకు తెలీదు. లక్షల విషయం అంతకన్నా తెలీదు. మీకు ట్రీట్మెంట్ కావలిస్తే తప్పకుండా రండి. కానీ మీ ధోరణి వింటుంటే నా వద్ద కన్నా పిచ్చాసుపత్రిలోనే మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు అనిపిస్తోంది అని టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు డాక్టర్ భగీరథి. యుగంధర్ తన హోటల్కు చేరుకున్నాడు. గదిలో పచార్లు చేస్తూ ఆలోచించడం ప్రారంభించాడు. తను పొరబడ్డాడా? హోటల్ బ్లూనైట్లోంచి బయటకొచ్చిన డాక్టర్ భగీరథి హోటల్ బ్లూనైట్కి వెళ్లిన మనిషి కాడా? ఇద్దరికీ పోలికలుండడం వల్ల శ్రీరామ్ కోసం మనోహర్ కాలనీకి వెళ్లిన మనిషి డాక్టర్ భగీరథేనని తను పొరపాటున డాక్టర్ భగీరథిని వెంబడించాడా? తను పొరబడింది లేంది తేలేందుకు ఒకటే మార్గం ఉంది. రాజు శ్రీరామ్ వచ్చేటంతవరకు కాచుకోవాలి అని నిశ్చయించుకున్నాడు యుగంధర్. డిటెక్టివ్ యుగంధర్ తన రూపం పూర్తిగా మార్చేసుకున్నాడు. దాదాపు డెబ్బై ఏళ్ల వృద్ధుడిగా తయారయ్యాడు. నెరిసిన మీసాలు, జుట్టు, గోచీ పెట్టుకున్న తెల్లని లాల్చి, చేతిలో కర్ర, దళసరి కళ్లద్దాలు. వెరీ గుడ్ సార్, ఎవరూ గుర్తుపట్టలేరు. నేను కూడా వేషం మార్చుకోనా? అడిగాడు రాజు. అవసరం లేదు. శ్రీరామ్ వేషం? అడిగాడు రాజు. అతను రూపం మార్చుకోవాల్సిన అవసరం లేదు, పద వెళదాం అన్నాడు. ముగ్గురు ట్యాక్సీ ఎక్కి మల్లేశ్వరంలో ఉన్న డాక్టర్ భగీరథి క్లినిక్ వెళ్లారు. చాలామంది పేషెంట్స్ కాచుకునున్నారు డాక్టర్ కన్సల్టింగ్ రూమ్ బయటున్న హాల్లో. ముందొచ్చిన వారిని ముందు డాక్టర్ని కలుసుకోవడానికి పంపుతోంది నర్సు. దాదాపు గంట దాటిన తర్వాత యుగంధర్ వంతొచ్చింది. ముగ్గురు లేచారు. ముగ్గురు లోపలికి వెళ్లాలా? అడిగింది నర్సు. అవసరం లేకపోతే వెళతామా? అడిగాడు Yugandhar. Doctor Bhagirathi consulting room air condition చేయబడింది. రండి కూర్చోండి అన్నాడు డాక్టర్ భగీరథి. ఒకసారి తలెత్తి యుగంధర్ని చూసి మళ్ళీ బల్ల మీదున్న కాగితాలను చూస్తూ, మా వాడికి విపరీతంగా కడుపు నొప్పిగా ఉంది అన్నాడు యుగంధర్. అప్పుడు మళ్ళీ తలెత్తి తన ఎదురుగా కుర్చీలో కూర్చున్న ముగ్గురిని చూశాడు భగీరథి. ఎస్ అన్నాడు అంతే. కళ్ళప్పగించి శ్రీరాముని చూస్తున్నాడు. కాసేపు ఊపిరి ఆగిపోయినట్లు, తన కళ్ళని తనే నమ్మలేనట్లు ఆశ్చర్యంతో చూశాడు.
పేషెంట్ ఎవరు అని అడిగాడు నిమిషం తర్వాత తేరుకుని. మావాడు విపరీతమైన కడుపు నొప్పి అంటున్నాడు అన్నాడు యుగంధర్. మీ పేరు? గోవిందరాం. మీ అబ్బాయి పేరు? వెంకట్. ఆయన? అడిగాడు భగీరథి. శ్రీరామ్. మీరు నా పేషెంట్ కాదు, నన్ను కన్సల్ట్ చేయమని ఎవరు చెప్పారు? అడిగాడు భగీరథి. మేము నిన్ననే బొంబాయి నుంచి వచ్చాం. పోలీస్ కమిషనర్ రుద్రప్ప గారు నాకు స్నేహితులు. ఆయన్ని అడిగాను మంచి డాక్టర్ పేరు చెప్పమని. మీ పేరు చెప్పారు అన్నాడు యుగంధర్ చిరునవ్వు నవ్వి. నేను జనరల్ ప్రాక్టీషనర్, అంత పేరున్న డాక్టర్ని కాను. రుద్రప్ప గారికి నేను జ్ఞాపకం ఉండడం ఆశ్చర్యం. Anyway, thanks to Rudrappa. మీ అబ్బాయికి ఎంతకాలం నుంచి కడుపు నొప్పి? ఇవాళ పొద్దున్నుంచి. బహుశా అజీర్తి వల్ల అయ్యుండొచ్చు. మిస్టర్ వెంకట్ లోపలికి రండి అంటూ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని అవతల గదిలోకి రండి మిస్టర్ వెంకట్ అన్నాడు. రాజు డాక్టర్ భగీరథితో అవతల గదిలోకి వెళ్ళాడు. రాజుని పరీక్ష చేస్తూ శ్రీరామ్ అనే ఆయన మీకేమవుతాడు? అడిగాడు డాక్టర్ భగీరథి. నా స్నేహితుడు, అతను వ్యాపారస్తుడు. అలాగా, మీరెక్కడ దిగారు? Hotel international. ఇంకా ఎంతకాలం ఉంటారు? కనీసం ఓ వారం రోజులు. మీ వ్యాపారం ఏమిటి? అడిగాడు భగీరథి. వడ్డీ వ్యాపారం. పరీక్ష ముగించి నేననుకున్నట్లు అజీర్తి వల్లే కడుపు నొప్పి వచ్చి ఉంటుంది. మందు రాసిస్తాను రండి. రాజుతో పాటు ముందు గదిలోకి వెళ్ళాడు. ఈ ఒక్కపూట లిక్విడ్ డైట్ మీద ఉంచండి. ఈ మందు కొని మూడుసార్లు ఒక స్పూను నీళ్లల్లో కలిపివ్వండి అని ప్రిస్క్రిప్షన్ మీద రాసిచ్చాడు డాక్టర్. Thank you అని కాగితం తీసుకుని యుగంధర్ పర్సు తీశాడు. నోనో, ఫీజు అవసరం లేదు. రుద్రప్పగారు పంపించిన పేషెంట్ నుంచి ఫీజు తీసుకోను అన్నాడు భగీరథి. ప్లీజ్ తీసుకోండి అని పాతిక రూపాయలు బల్ల మీద పెట్టి ముగ్గురు బయటకు వెళ్లారు. ట్యాక్సీ ఎక్కారు. తర్వాత అడిగాడు రాజు. తర్వాతెత్తు డాక్టర్ భగీరథిది, మనది కాదు. మనం హోటల్కి వెళ్ళి కాచుకుందాం అన్నాడు యుగంధర్. ఇరవై నాలుగు గంటలు గడిచిపోయాయి. మీరనుకున్నట్లు డాక్టర్ భగీరథి ఏమీ చేయలేదు అన్నాడు రాజు. బహుశా ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాడేమో. గంగారాం సహాయం కోరమని తనకి సలహా ఇచ్చిన మనిషితో చర్చిస్తున్నాడేమో. ఏం చెయ్యాలో మనం ఓపికతో కాచుకోవాలి అన్నాడు యుగంధర్. యుగంధర్ బల్ల మీద భగవంతుల దక్షిణామూర్తి కొడుకు ఫోటో పెట్టుకుని నల్లని క్రేయాన్తో ఆ ఫోటో మొహానికి కొన్ని మార్పులు తెస్తున్నాడు. పక్కనే శ్రీరామ్ ఫోటో పెట్టుకుని శ్రీరామ్ మొహంలా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మార్పులు చేయడం పూర్తయింది. ఎలా ఉంది? అడిగాడు యుగంధర్ రాజుకు చూపించి. కుమార్ మొహానికి సర్జికల్గా మార్పులు తెస్తే శ్రీరామ్ మొహంలా తయారవడానికి అవకాశం ఉందని తేలిపోయింది అంతే అన్నాడు రాజు. అది సూచన కాదంటావా? అడిగాడు యుగంధర్. కాదన్ను, కానీ నిర్ధారణ చేసే సూచన కాదు. నా ఫోటో ఇదిగో, అవే మార్పులు నా ఫోటోలోనూ చేయండి, చూద్దాం ఏం తేలుతుందో అన్నాడు రాజు. ఒక అరగంటసేపు జాగ్రత్తగా రాజు ఫోటోలో కూడా అటువంటి మార్పులు చేశాడు. రాజు మొహం కూడా శ్రీరామ్ మొహంలానే తయారైంది.
Yes, you are correct అన్నాడు యుగంధర్. ప్లీజ్, ఇదంతా ఏంటో నాకు చెప్పకూడదు అడిగాడు అక్కడే మంచం మీద పడుకున్న శ్రీరామ్. మిస్టర్ శ్రీరామ్, ఇప్పుడు మీకు చెప్పినా ప్రయోజనం లేదు. దయచేసి ఓపిక పట్టండి. సమయం వచ్చినప్పుడు చెబుతాను అన్నాడు యుగంధర్. బజర్ చప్పుడైంది. యుగంధర్ రాజు వైపు చూసి తల ఊపాడు. రాజు తలుపు తీయడానికి వెళ్ళాడు. యుగంధర్ శ్రీరామ్ మంచం దగ్గర నిల్చున్నాడు, జేబులో చేయి పెట్టుకుని. మీకు ఉత్తరం వచ్చింది సార్, ఎవరో రిసెప్షన్లో ఇచ్చి వెళ్లారు అని ఒక కవరు రాజుకిచ్చాడు రూంబాయ్. రాజు కవరు చింపి చదివి యుగంధర్కిచ్చాడు ఓ కాగితం. డిటెక్టివ్ యుగంధర్ గారికి, శ్రీరామ్ అనే అతని ఆనవాలు, అతని పుట్టు పూర్వోత్తరాలు తెలియజేస్తే లక్ష రూపాయలు ఇస్తామని మీరు పత్రికల్లో ప్రకటించారు. శ్రీరామ్ ఎవరో నాకు తెలుసు. అతన్ని గురించి తెలియజేస్తే మీరు లక్ష రూపాయలు ఇస్తారు నిజమే. కానీ తెలియజేస్తే నా ప్రాణానికి ప్రమాదం ఉంది. అతను ఎవరో తెలియజేయడం కొందరికిష్టం లేదు. కనుక నాకు మిమ్మల్ని ఈ హోటల్లో కలుసుకోవడానికి ధైర్యం చాలదు. ఏ టెలిఫోన్ ద్వారానో ఉత్తరం ద్వారానో అతని ఆనవాలు మీకు తెలియజేస్తే నా లక్ష విషయం ఏమిటి? కనుక మీరు మీ అసిస్టెంట్ రాజు శ్రీరామ్ బెంగళూరు నుంచి మైసూరు వెళ్లే ట్రంక్ రోడ్డు మీద ఇరవై మైళ్ళు వెళ్ళిన తర్వాత నిర్మానుష్యంగా ఉండే ఏదైనా ఒక ప్రదేశంలో కాపలా కాచుకోండి. నేనొస్తాను. ట్యాక్సీలో రానవసరం లేదు, మీ కారులోనే రండి. రాత్రి పన్నెండు గంటలకి. కాబోయే లక్షాధికారి. యుగంధర్ ఉత్తరం చదివి మడిచి జేబులో పెట్టుకుని చేతి గడియారం చూసుకున్నాడు. సాయంకాలం నాలుగు గంటలైంది. డాక్టర్ భగీరథి అడిగాడు రాజు. ఏమో, వెళుతున్నామా? ఇలాంటి వలలోకి వెళ్ళడానికే మనం ఇక్కడికొచ్చింది. ప్రమాదం ఉందంటారా? రాజు, ప్రమాదం ఇక మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రీరాముని కూడా తీసుకుని వెళదామా? ఎత్తుకు పై ఎత్తు మనం వెయ్యాలి కదా, యుగంధర్ నవ్వుతూ అన్నాడు.